హాయ్ అండి అందరికీ, నేను మీ Vizag Pilla. Welcome back to my channel. ఈరోజు చాలా సింపుల్గా చాలా తొందరగా పన్నీర్తోని ఎలా టిక్కా చేసుకోవాలి అండ్ పన్నీర్తోని కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. రెండు ఒకసారి అండ్ చపాతీ దాంతోపాటు కాంబినేషన్. ఈరోజు పిల్లలైతే లేరనమాట, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. మా ఇద్దరమే ఉన్నాము. సింపుల్గా తిందామని చెప్పేసి కొంచెం మంచిగా ప్లాన్ చేశాను ఇలా. అండ్ ఈరోజు అయితే నేను పన్నీర్ టిక్కా ఎలా చేయాలంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా సింపుల్గా, దాని మనం అగ్గి మీద కాల్చుకోవసరం లేదు, పెనం మీద ఎలా చేసుకోవాలో ప్యాన్ మీద అనేది క్లియర్గా చెప్తాను. మీరైతే వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ వైజాగ్ పిల్లలు కొంచెం సపోర్ట్ చేయండి అయ్యా. అండ్ వంటలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకూడదు. అప్పుడు ఇప్పుడు అసలు టైం లేట్ అయిపోయింది బాగా, ఎందుకంటే డిమార్ట్కి వెళ్ళేసి వచ్చామన్నమాట. సామాన్లు బయట ఉన్నాయి, ఇంకా ఒకటి సర్దుకోవాలి. రేపు తెల్లవారితే శుక్రవారం పూజకు కూడా రెడీ చేసుకోవాలి. రండి వచ్చేయండి, వంటలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఆల్రెడీ వెజిటేబుల్స్ కొంచెం కట్ చేసుకున్నానండి. ఇది కర్రీ కోసం పన్నీరు పెద్దది అలా పీస్ పక్కన పెట్టాను. ఇది ఆఫే వండుతాను, ఫుల్ వండను అనమాట. Paneer pieces and tomato and దేశీవాలి tomato ఉందన్నమాట. హైబ్రిడ్ టమాటో అయితే మనకి చాలా బాగుంటుంది టేస్ట్ టిక్కా కాల్చుకోవడానికి టిక్కాకి. కానీ ఇవే ఉన్నాయి, ఇవి ఇలా అడ్జస్ట్ అయిపోవాలి, మరి ఏం చేయలేం. ఆనియన్స్ ఇలా పీసెస్లా కట్ చేసుకోండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. క్యాప్సికమ్ టిక్కా అంటే క్యాప్సికమ్ కామన్ కదా, కంపల్సరీ ఉండాలి కదా. అండ్ ఇవన్నీ కూడాను వీటికి మసాలా ఎలా పెట్టుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేయండి. అయితే ఆన్ చేసుకొని ఆవాల నూనె వేసుకోండి. ఆవాల నూనెతోనే పన్నీర్ టిక్కా అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఫుల్ హీట్ అవ్వాలన్నమాట. ఇది హీట్ అయ్యేలోపు బేసన్ రెడీ చేసుకోండి. బేసన్ అంటే మీకు తెలుసు కదా, పౌడర్ ఏమో శనగపిండి. శనగపిండి ఒక నేను ఒక ఈ కప్పుతో ఈ కప్తో ఈ కప్పు ఒక హాఫ్ కప్ వేసాను అనమాట. అండ్ దీంట్లో అయితే వేసేసాను. దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో కూడా చూపిస్తాను మీకు. ఇటు వచ్చేసి కారం లైట్గా, నేనైతే స్పైసీ చాలా తక్కువ తింటామండి, అందుకోసమే కొంచెం కారం. వాము కొంచెం బాగా స్మాష్ చేసేసి ఇలా, సాల్ట్ రుచికి సరిపడా కొంచెం చాలు, ఎక్కువైపోద్ది, అందుకోసం కొంచెం వేసాను. ఆయిల్ అయితే ఇలాగా బాగా హీట్ అయిపోయి ఇలా పొగలు రావాలన్నమాట. అండ్ ఆవాల నూనె మనం ఎప్పుడైనా వేడి చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే స్మెల్ అయితే దారుణంగా వస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ పసుపు కొంచెం. Okay, this is the main ingredient. ఎందుకంటే కసూరి మేతి వేస్తే దాని టేస్టే వేరబ్బా. నేను అన్నిటిలో వేస్తానండి, ఆఖరికి రసంలో కూడా వేస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టం దాని స్మెల్ అండ్ ఫ్లేవర్. అండ్ దాంతోపాటు ధనియాల పొడి, కొరియాండర్ పౌడర్ కొంచెం హాఫ్ స్పూన్ వేసిన తర్వాత ఇలా బాగా బాయిల్ అవుతున్నావు, ఇలా బాగా బాయిల్ అయిపోవాలన్నమాట. ఇలా బాగా బాయిల్ అయిన దాన్ని ఇందులో వేసేయాలి. ప్రాపర్గా అలా మంచిగా పొగలు రావాలన్నమాట పిండిలోని. తర్వాత దీన్ని బాగా మనం మిక్స్ చేసుకోవాలి. హ్యాండ్ పెట్టేకండి, వేడిగా ఉంటుంది కాబట్టి. దీంట్లో కర్డ్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను కర్డ్ కూడా మిక్స్ చేస్తాను. కర్డ్ వన్ కప్ కర్డ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నా మిక్సర్ కనిపించట్లేదు, ఎక్కడ పోయిందో, అందుకే స్పూన్తో మిక్స్ చేస్తున్నాను. మీరైతే మిక్సర్తో బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. మొత్తం అంతా కూడా మనకి ఈ మెథడ్లో రావాలన్నమాట. చూడండి, ఓకే. అక్కేంటి తీసింది కాల్చేస్తుంది అని అనుకోకండి, కాదు, ఇది కాల్చుకునేదే. ఈ స్టాండ్ నేను మీషోలో తెప్పించాను అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. యూజ్ అయ్యింది, ఒకే ఒక్కసారి ట్రై చేశాను. కాకపోతే ఇల్లంతా పొగ అయిపోతుంది, ఓనర్ భయపడిపోతారు అని భయానికి ఇంకా వాడలేదు. ఎప్పుడో బయటకు వెళ్తే వాడాలి దీన్ని. అండ్ దీంట్లో అయితే ఈ స్టిక్స్ ఒక టెన్ ఇచ్చాడు నాకు. ఇవైతే ఇప్పుడు వాడతాను, ఇవి ఇప్పుడైతే వాడతాను. ఇలాగ కొన్ని క్యాప్సికమ్, కొన్ని ఆనియన్స్, టూ టమాటోస్ అండ్ పన్నీర్ వేసి ఒకసారి మిక్స్ చేసేసి, అన్నీ వేయకుండా ఒక ట్రిప్కి వేసాను. వేసి ఇలా బాగా మిక్స్ చేస్తాను. ఇప్పుడు ఒక్కొక్కటి తీసి ఇంకా దానికి పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు నేను దీన్ని అయితే వాష్ చేశానండి ఒకసారి. చాలా రోజులు అయిపోయింది కదా లోపల పెట్టి వాష్ చేసేసి. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ టమాటో, తర్వాత క్యాప్సికమ్, తర్వాత ఆనియన్ అండ్ పన్నీర్. నేనైతే అన్నిటికీ ఫిల్లింగ్ చేసేసి నీట్గా ఇలా అయితే పెట్టేశాను అనమాట. బాగుంది కదా. చాలామంది కలర్ ఫుడ్ కలర్ వేస్తారు, కానీ వేయకండి, ఎందుకంటే ఆల్రెడీ కలర్ కారంలో ఉంది కదా. తినడానికి బయట అయితే కలర్ కావాలి, ఇంట్లో ఉన్నదానికి కలర్ అవసరం లేదు. మనం రోస్ట్ చేస్తాం కదా, దానివల్ల మంచి కలర్ అయితే వస్తుంది. Because ఇందులో ఉన్నది శనగపిండి కాబట్టి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి పన్నీర్ కర్రీకి ఇంట్లో టమాటోస్ లేవు, కానీ కర్రీ మాత్రం సూపర్ టేస్ట్గా డిఫరెంట్ కలర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే ఇది మిక్స్ చేశాను కదా, సారీ ఇది మిస్ అయ్యింది వీడియోలో, నేను ముందుగా మిక్సీ అయితే పట్టేశాను. ఆనియన్ అండ్ గసగసాలు అండ్ కొంచెం బాదం వేసాను అనమాట. గ్యాస్ స్మెల్ వచ్చింది, డౌట్ వచ్చింది అనమాట. ఓకే, ఇందులో ఆనియన్, గసగసాలు, బాదం వేసాను. బా గసగసాలు కూడా డ్రై వేసేసాను, నానబెట్టలేదు. మీరు నానబెట్టుకొని వేసుకోవాలనుకుంటే నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ గసగసాలు నానబెట్టుకొని వేసుకుంటే మంచిగా ఫైన్ పేస్ట్ అవుతుంది. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఫైన్ పేస్ట్ పేస్ట్ అయితే అయిపోయింది, ఒకసారి చూసేయండి దగ్గర నుంచి. అండ్ నేనైతే ఇది కాల్చుకోవడానికి బటర్ రెడీ చేశాను. బటర్ టూ క్యూబ్స్ అనమాట, చిన్నవి వేడి చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఎలా కాల్చుకోవాలో మీకు చూపిస్తాను రండి. ప్యాన్, ఈ ప్యాన్ నేను డిమార్ట్లో తీసుకున్నాను, చాలా బాగా యూజ్ అవుతుందండి. దోశలు కూడా చాలా పల్చగా చాలా టేస్టీగా వస్తున్నాయి దీని మీద. అండ్ ఇది వచ్చేసరికి ఇప్పుడు మనం ఇది హీట్ ఎక్కిన తర్వాత దీన్ని నాలుగు ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇప్పుడు నేను కడాయి పెట్టుకుంటాను కర్రీ కోసం.
కడాయి పెట్టుకుంటున్నా. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అక్క వెసల్స్ ఎక్కడ తీసుకున్నారు మీరు వండినవి కడాయిలు అని చెప్పేసి అడిగారు. ఇవి డీమార్ట్లో తీసుకున్నానండి. వెయిట్ కూడా చాలా బాగుంది, త్రిబుల్ లేయర్తో వచ్చిందనమాట. ఇది ఇండక్షన్ బేస్ కూడా ఉంది దీనికి, అందుకోసం అని తీసుకున్నాను. ఇది వచ్చేసరికి నాకు సెవెన్ హండ్రెడ్ పడింది. దీని మీద పెద్దది వచ్చేసరికి eight hundred around nine hundred పడినట్టుంది. ఇవి కొత్తవి కదా, అందుకే కొంచెం నీట్గా మెయింటైన్ చేస్తున్నాను. <laughs> కొత్తవి అంటే మనకు చాలా ఇష్టం కదా, ముద్దుగా కొన్ని రోజులైతే వాడతాం, తర్వాత నార్మల్. ఇప్పుడైతే ప్యాన్ అయితే హీట్ ఎక్కిపోయింది. హీట్ ఎక్కిన తర్వాత ఇలా పెట్టేసుకోవడమే. ఇందులో పన్నీర్ ఎక్కువ పెట్టాను, మీకు కనబడుతుందా? ఇది నాది. నా కొడుకు మిస్ అయిపోయాడు పాపం ఈరోజు, చాలా బాధ అనిపిస్తుంది. వాడికి చాలా ఇష్టం పన్నీర్ టిక్కా అంటే. అలా అని వాడు వచ్చాక చేయనని కాదు, వచ్చాక మళ్ళీ చేస్తాను. కానీ వాడికి తెలియాలని ఈ వీడియో కూడా తీస్తున్నాను. ఉండండి ఉండండి అంటే నన్ను వదిలి వెళ్ళిపోయారు ఒక్కదాన్ని చేసి ఇంట్లో, అందుకోసమని. ఇక్కడ కడాయి హీట్ ఎక్కిపోయింది కదా, కడాయిలో కూడా నేను కొద్దిగా బటర్ వేస్తున్నాను. అని ఇక్కడికి వచ్చి ఓకే, పన్నీర్ ఇద్దరమే కదా, ఆల్రెడీ అదంతా పన్నీర్ కాబట్టి చాలా కొంచెం వండుతున్నారని జస్ట్ రోటీస్తోని తినడానికి ఈజీగా ఉండడానికి అనమాట. చాలా చిన్న పీసులు కట్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే పెద్ద పీసెస్ కట్ చేసుకోండి. ఇలా క్యూట్ క్యూట్ బైట్స్ అయితే కట్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి కూడా ట్రై చేయాలి. దీని మీద కొద్దిగా బటర్ వేసాను, అది అలా అవుతుంది. ఇది ఇది రివర్స్ చేశాను, అవి ఇంకా రివర్స్ చేయలేదు. అండ్ ఇదైతే హీట్ ఎక్కింది కదా, దీంట్లో కొంచెం జీరా అండ్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా వేసేద్దాం. ఎలా నువ్వు కోపడ్డావు నా మీద. ఇది బాగా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయి ఆయిల్ అలా ఫ్లోట్ అవుతుంది కదా పైకి, అప్పుడు ఏం చేయాలో చెప్తాను. ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాను. ఓన్లీ పచ్చిమిర్చి తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత వేస్తాను, ముందుగా వేయను. అండ్ ఫ్లేవర్ బాగుంటుంది అండ్ స్మెల్ కూడా బాగుంటుంది. అండ్ ఇదైతే బాగా ఉడకనిద్దాం. ఇందులో దీని పని చూద్దాం. కొద్దిగా బటర్, మళ్ళీ బటర్లో సాల్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొన్ని బటర్ నేను సాల్టెడ్ బటర్ తీసుకున్నాను, అందుకోసమే బటర్లో సాల్ట్ తక్కువ వేసుకున్నాను. మీరు సాల్టెడ్ కాకపోతే కరెక్ట్గా వేసుకోండి. నా పన్నీర్ క్యూబ్ పడుతుంది, లేకపోతే మంచిగా సాల్ట్ తగ్గించి వేసుకోండి, లేకపోతే తర్వాత తినలేము, ఉప్పు ఎక్కువ అయిపోతుంది. ఇలా బాగా ఫ్రై అవుతూ ఉంటుంది. దీని పని దీనిది, దీని పని దీనిది. ఈలోగా నేనేం చేస్తానంటే బన క్యూబ్స్ని చాలా వరకు చాలా మంది ఫ్రై చేస్తారు కదా, ఫ్రై చేయడం వల్ల ఏమవుతుందంటే పైన లేయర్ అంతా కూడాను ఫ్రై అయిపోయి లోపల హార్డ్ అయిపోద్ది అనమాట. నేనేం చేస్తానంటే గోరువెచ్చని నీళ్ళు పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆ పన్నీర్ క్యూబ్స్ అందులో వేసేసి ఈ గ్రేవీ రెడీ అయితే ఎప్పుడైతే అయిపోద్దో అందులో షిఫ్ట్ చేసేసుకుంటే బాగా ఉడికిపోద్ది అనమాట. సాఫ్ట్గా ఉంటుంది పీస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను దీనికి ఆయిల్ వాటర్ పెడతాను.
కొంచెం కసూరి మేతి వేద్దాం. అండ్ బటర్ క్యూబ్స్ కూడా రెండు వేస్తున్నాను, ఇవి చిన్నవి బుజ్జివి. అండ్ ఇక్కడ వాటర్ కూడా హీట్ ఎక్కిపోయింది కదా ఆల్రెడీ. హాట్ వాటర్, గోరువెచ్చని నీళ్ళు ఒక ఫైవ్ మినిట్స్ అలా వేసి వదిలేసామంటే మంచిగా సాఫ్ట్గా అయిపోద్ది అనమాట. ఇక్కడైతే ఇది ఇలా అవుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లో కొంచెం సాల్ట్, రెండు మూడు పచ్చిమిర్చి యాడ్ చేస్తాను. మీ స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. మిర్చి ఎందుకు వేయడం లేదంటే నేను కలర్ వైట్గా రావాలని చెప్పి, మనం ఎప్పుడైతే కారం వేస్తామో అది రెడ్ అయిపోద్ది కదా, అందుకని నేను కలర్ వేయట్లేదు, అదే లైక్ కారం వేయట్లేదు. అండ్ దీంట్లో ఇవి ఇలా ఫ్రై అవుతున్నాయి పక్కన. ఇవన్నీ ఇది కొంచెం ఆయిల్ అలా ఫ్లోట్ అవుతుంది చూసారా, బటర్. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం ధనియా పొడి అవి వేసుకుంటాను, కొద్దిగా ధనియా పొడి. హల్దీ కూడా వేయట్లేదు, లైక్ పసుపు కూడా వేయడం లేదండి, ఎందుకంటే పసుపు వేయట్లేదు కలర్ వస్తుందని. కలర్ రాకుండా ఇలా వైట్ కలర్ మెయింటైన్ అవ్వాలని చెప్పి ఇలా వండుతున్నాను నేను. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు ఆయిల్ అయితే ఫ్లోట్ అవుతుంది, మీకు కనబడుతుంది కదా పక్కన బటర్. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ అయితే వేసేసుకుందాం. ఇలా బాగా ఒక వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకొని అండ్ ప్రాపర్ మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక కప్ ఆఫ్ వాటర్ వేసుకొని పక్కన వదిలేస్తే ఆ జ్యూసీ గ్రే జ్యూసీతో గ్రేవీ దిగిపోద్ది అనమాట. అండ్ ఒక కప్తో వాటర్, నేను ఎక్కువ వేయలేదండి, చిన్న కప్తో వేసుకున్నాను. అండ్ ఒకసారి మళ్ళీ ఈ సైడ్ అంటుకున్నదంతా కూడా ఇంకొకసారి బాగా తీసేసి బాగా మిక్స్ చేసేసి కొంచెం సిమ్ మూడ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోద్ది, టేస్ట్ అదిరిపోద్ది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేద్దాం అండ్ దీని పని చూద్దాం. అండ్ ఇంకొక మాట అందరికీ, అండ్ అక్క ఆనియన్ పేస్ట్ చేశారు, ఆనియన్ రోస్ట్ చేశారు అని అడగండి, ఎందుకంటే డైరెక్ట్గా పచ్చి ఆనియన్ పచ్చి ఆనియన్ మాత్రమే మిక్సీలో వేసాను. టూ ఆనియన్స్ అండ్ గసగసాలు, బాదం వేసాను. బాదం నా దగ్గర కాజు లేదు, దాని ప్లేస్లో బాదం యాడ్ చేశాను. మీ దగ్గర కాజు ఉన్నట్టయితే ఫోర్ సిక్స్ నట్స్ వేసుకోండి, కాజు నట్స్ చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోద్ది. దీనికి దానికి ఏమాత్రం తేడా ఉండదు కాజుకి బాదంకి. నేను దాని ప్లేస్లో ఇది, దీని ప్లేస్లో అది అలా వాడుతూనే ఉంటాను. వంటిల్లుండిదే మనకు నచ్చినట్టు వండడానికి, టేస్ట్లో ఏమాత్రం తగ్గకుండా మంచి టేస్ట్తో పిల్లలకి హస్బెండ్కి నాకు నచ్చినట్టే వండుతాను అనమాట. ఇప్పుడు మీకు కూడా నచ్చుద్ది, ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందని చెప్పి. ఇక్కడైతే నాది పన్నీర్ టిక్కా రెడీ అవుతుంది. ఎందుకు ఇలా కాలుస్తున్నానంటే ప్రాపర్గా లోపలంతా అయిపోయింది కదా, ఈ మధ్య మధ్యలో ఉన్నది మీకు కనబడుతుందా? ఏ ఆగు, ఇది ఇలా ఉంది కదా, ఇది మీకు ప్రాపర్గా కాలిపోతే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. అందుకోసమనే ఒక్కసారి అలా కాల్చేసుకుంటే అయిపోతుంది. దీని మీద ఆల్రెడీ ఫుల్ బటర్ ఉంది కదా, అందుకోసం అది అలా బర్న్ అవుతుంది.
ఇలా అన్ని పీసెస్ కూడా ఒకసారి కాల్చేసుకుంటే అయిపోతుంది. ఇలా లాస్ట్లో ఫైనల్గా కాల్చుకోవాలి. నేను ఎందుకు నవ్వుతున్నానంటే మా ఆయన నేను బావగారు అని పిలట్లేదని తెగ బాధపడిపోతున్నాడు పాపం. బావగారు పిలిచానా? నువ్వు నాకు బావే కదా. మా పన్నీర్ టిక్కా రెడీ. ఇప్పుడు దీని మీద అలా లెమన్ వేసుకొని ఆనియన్ రా ఆనియన్తో తింటే ఉంటుంది. అబ్బాబాబా. ఇలా వీడియో ఫ్రంట్ కెమెరా పెట్టుకొని టేస్ట్ చేసి మా వాళ్ళకి చెప్పు ఎలా ఉందో.
అలాగే
ఓకే రా,
ఇప్పుడేనా?
చిన్న బయట.
చెప్పు.
మా ఇంట్లో లెమన్ లేవు, టమాటోస్ లేవు, కానీ వంట అయిపోతుంది. మా ఆయన తెమ్మంటే ఏమీ తేడు కదా.
అవునవును,
ఇప్పుడే డీమార్ట్కి వెళ్ళి వచ్చాం, జస్ట్ ఐదు వందలే అయ్యింది. ఎంత అయింది?
అదే ఐదు వందలు అయింది, ఇంకో జీరో యాడ్.
యాడ్ చేసుకోవాలి. తిను,
వేడి వేడిగా ఉంది, ట్రై చేద్దాం.
కొంచెం గట్టిగా మాట్లాడి వినపడదు.
వేడి వేడిగా ఉంది, ట్రై చేద్దాం. తీయచ్చు కదా పీసు.
అలా తీరు, దాన్ని తీయడం కూడా రాదు. ఇలా స్పోక్ పట్టుకొని ఇలా నీట్గా గుచ్చి ఇలా తీసి ఇలా పొడిచి ఇప్పుడు ఆనియన్ దీనిపైన పెట్టి దీన్ని ఇలా గుచ్చి ఇప్పుడు తిను.
ఓకే okay, onion, raw onion
సాస్ మైనస్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
మైనస్ లేదు, న్యాచురల్గా తినాలి.
న్యాచురల్గా తింటావా? అయితే పచ్చి తిను.
అదిరిపోయిందండి బాబు, చాలా అంటే చాలా బాగుంది నిజంగా.
నిజం చెప్పు.
ఆనియన్, రా ఆనియన్ కంపల్సరీగా,
అదిరిపోయిందండి బాబు, చాలా అంటే చాలా బాగుందంట. ఒరిజినల్ రివ్యూ
నిజంగా బాగుంది.
నిజంగా బాగుంది కదా. ఏ బాగుందంట నా వంట సక్సెస్.
నేను నిజంగా నమ్మరా, ఏదో తందూరి తందూరి ఫ్రై మనం కాలుస్తాం కదా, సేమ్ అలా వచ్చింది.
ఫ్రై అది మీ ఆవిడరా.
ఇంత వేడి వేడిది తినేసి ఇప్పుడు టమోటాతో ట్రై చేద్దాం. ఇది పెట్టు, ఇది పెట్టు ఒకసారి.
ఉండు ఒక నిమిషం.
ఒకసారి single cube tomato and capsicum paneer try చేద్దాం.
పన్నీర్ కూడా పెట్టాలి దీనికి.
పన్నీర్ కూడా పెట్టదుగా,
పన్నీర్ కావాలా? అది ఎక్కడో ఉందయ్యా, అది అవ్వదు, కట్ చేయాలి ఇప్పుడు దాన్ని.
ఇది ఉంది. సర్లే, ఇప్పుడు ఇది ట్రై చేద్దాం.
మిడిల్ ఆఫ్ the piece మందా
గొప్ప స్మూత్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది.
ఏం స్మూత్గా ఉంది అందులో టమాటో.
టమోటా
యాక్చువల్లీ ఇంట్లో టూ టమాటోసే ఉన్నాయి ఉన్నాయి అండ్ వన్ వీక్ అవుతుంది ఇంట్లో వెజిటేబుల్స్ అయిపోయి. కానీ అక్కడ తిరగడం ఇక్కడ తిరగడం, ఈయన ఇంట్లో లేకపోవడం, నా బండి లేకపోవడం, బండి కొన్న ప్రయోజనం లేదు, నా స్కూటీ పట్టుకుని పారిపోతున్నాడు. అందుకోసం అని చెప్పి వెళ్ళడానికి అవ్వడం లేదు నాకు కూడా బయటికి. ఇంకా మా వారి కోసం అని చెప్పి ఇంట్లో ఉన్న వాటితో కూడా మనము ఏవైనా స్పెషల్గా తినాలంటే ఇంట్లో ఉన్న వాటితో కూడా హ్యాపీగా ట్రై చేయొచ్చు అండి. చెయ్యాలనే మనసు అంతే చెయ్యాలనే మనసు ఉండాలి కానీ మార్గం ఉండాలి కానీ ఏవైనా ఈజీగా ట్రై చేయొచ్చు మనము.
పన్నీర్ పన్నీర్ పెట్టచ్చు కదా. రా రా onion
ఇంట్లో అన్నీ ఉండాలని ఏం లేదు. ఇలా ట్రై చేయి.
super. Wait wait wait, Cheers. Three three rounds applause.
కాకపోతే అప్పుడే ఒక ఒక లైన్ తినేసాడు మొత్తం. బాగుందా నాన్న? కాలిపోయింది కదా.
సూపర్.
ఒకసారి చపాతీలు రెడీ. ఎందుకంటే ఇవి ఆల్రెడీ నేను చపాతీ చేసి ఉంచాను, వేడి చేసేసాను అనమాట. అది కాకుండా పన్నీర్ కర్రీ రెడీ. చూసారు ఎంత బాగా వచ్చిందో అసలు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నా స్పూన్స్ అన్నీ తోమడానికి ఉన్నాయి. ఒక సిస్టర్ నువ్వు టేస్ట్. సూపర్ అంటే సూపరు, చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత సాఫ్ట్గా వచ్చిందో. పన్నీర్ కూడా అదే అదే తీసుకోవడం రాదు.
అందులోనే పడ్డదా?
చాలా బాగా వచ్చింది. ఈ రెసిపీ కాన్సెప్ట్ ఏంటంటే మటర్ ప్లస్ మేతి మటర్ వండుతాం కదా, ఆ కాన్సెప్ట్ గ్రేవీ అనమాట. ఇలా మనం పన్నీర్ వండుకోవచ్చు అండ్ మష్రూమ్ కూడా వండుకోవచ్చు. మష్రూమ్ నెక్స్ట్ టైం వండి చెప్తాను మీకు. ఊపేకు కెమెరా ఊగిపోతుంది అక్కడ.
నాన్ వెజ్ టేస్ట్ వచ్చింది, నాన్ వెజ్ టేస్ట్ వచ్చింది.
ఎప్పుడు నాన్ వెజ్ ఊగకరా, కెమెరా ఊగిపోతుందా నానా?
నీకే వచ్చింది, అది ఊగినా పర్లేదు,
అరుస్తూ ఉండే అరుస్తూ ఉండే కాదు, లేదా షేక్ అయిపోతుంది అనుకునే.
ఏమవదు.
ఓకే, చాలా బాగుంది. అండ్ ఇది కూడాను ఆహా సూపర్ కదా. మనము వెజ్ తిన్న రోజుల్లో నాన్ వెజ్ తినని రోజు వెజ్ తినాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ నేనైతే పన్నీర్ రెసిపీ ఇలా ట్రై చేయడం ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే నేను మేతి మటరే వండుతాను ఎక్కువ. కర్రీ వండాలి కదా, ఏం చేయాలి, ఇంట్లో టమాటోస్ లేవు టమాటోస్ లేవు అబ్బా ఏం చేయాలనుకునేసరికి ఇలా అయితే సెట్ చేశాను. ప్రాపర్ డిష్ హోటల్ ఫుడ్ అయితే రెడీ. ఒకరైతే నాకు కామెంట్ చేశారు లాస్ట్ టైం మా వారు వీడియో పెట్టినప్పుడు, అవి స్టవ్ ఆన్ చేయండి, అసలు స్టవ్ ఆన్ చేయకుండా అది హోటల్ నుంచి తెచ్చినట్టే ఉందన్నారు. Thank you so much అండి. నేను వండినవి రెస్టారెంట్ స్టైల్లో ఉన్నాయంటే అదొక అదృష్టం, మీరు పొగుడుతున్నారని నేను తీసుకుంటాను. ఎందుకంటే నేను వండిన ప్రతి వంట కూడాను కొంచెం డిఫరెంట్గా నార్మల్గా లేకుండా వండాలంటే నాకు ఇష్టం అనమాట. అండ్ నాకైతే ఇలా ఇష్టం, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ప్రాపర్ రెసిపీ అంతా పెట్టాను కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో అంతా కంప్లీట్గా చూడండి. మీకైతే ఎటువంటి డౌట్స్ కూడా రావు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే నాకైతే కామెంట్ చేసేయండి, రిప్లై అయితే ఇచ్చేస్తాను. మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం ట్రై ట్రై చేద్దాం నా స్టైల్లో, మీ వైజాగ్ పిల్ల స్టైల్లో. ఇంకెందుకు ఆలస్యం, తొందరగా ట్రై చేసేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేసేయండి. అండ్ మా ఇంట్లో స్పెషల్ అయితే పన్నీర్ కర్రీ అండ్ పన్నీర్ టిక్కా, రోటీ ఈ రోజు నైట్కి ఇదనమాట. మీరైతే కొంచెం సపోర్ట్ చేసేయండి అయ్యా మీ వైజాగ్ పిల్లని. నేను మీ వైజాగ్ పిల్ల.